రాజమహేంద్రవరం ఎంపీ బిజెపి అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి అధ్యక్షతన స్థానిక జేఎన్ రోడ్ ఎస్వి ఫంక్షన్ హాల్ నందు శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది వేడుకల్లో భాగంగా దైవజ్ఞ రత్న శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని, అందరూ ఆనందంగా జీవించాలని రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి ఆకాంక్షించారు. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది సందర్భంగా ఎంపీ సారథ్యంలో స్థానిక జేఎన్ రోడ్లోని ఎస్వి ఫంక్షన్ హాల్లో ఆదివారం ఉదయం ఉగాది ఉత్సవం ఆత్మీయ పూరిత వాతావరణంలో మంగళ వాయిద్యాల నడుమ జరిగింది. ఎంపీ పురంధేశ్వరి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ విశ్వావసు అంటే సంపదలన్నీ ఇచ్చే విష్ణుమూర్తి అని అన్నారు. దేశం సుభిక్షంగా ఉండాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో రాష్ట్ర అభివృద్ధి వేగం జరగాలని ఆమె ఆకాంక్షించారు. బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యేలు Gorantla Buchaiah Chowdary, Battula Balaramakrishna, Nallamilli Ramakrishna Reddy, Maddipati Venkatraju, additional SP admin NBM Muralikrishna తదితరులు పాల్గొన్నారు. తొలుత నాట్య ప్రదర్శనలు అనంతరం వేద స్వస్తి జరిగాయి. దైవజ్ఞరత్న వాస్తు జ్యోతిష్య ప్రవీణ పుల్లెల సత్యనారాయణ పఠనం చేశారు. పుల్లెల సత్యనారాయణను వేద స్వస్తి చెప్పిన గుల్లపల్లి దత్తాత్రేయ ఘనాపాటిని ఎంపీ, ఎమ్మెల్యేలు సత్కరించారు. ఈ సందర్భంగా రాజమండ్రి పార్లమెంటు పరిధిలోని ఆయా ప్రాంతాల్లో గల వివిధ రంగాల్లోని 60 మందికి పైగా ప్రముఖులకు, కవులు, కళాకారులకు పురస్కారాలతో సత్కారం చేశారు. ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ కర్రి రామారెడ్డి, ప్రముఖ urologist doctor TV Narayanarao, retired principal doctor SV Raghavendra Rao, వీణ విద్వాంసులు అయ్యగారి సత్యప్రసాద్, మృదంగ విద్వాంసులు కె యోగేష్, నాట్యాచార్య సప్ప దుర్గాప్రసాద్, యోగా గురువు దేవరపల్లి వీరరాఘవులు, స్వర్ణాంధ్ర కార్యదర్శి గుబ్బల రాంబాబు, కవులు Gurazala Hanumantharao, Jora Sharma, D Neelakantharao, doctor Gutam Swamy, Chilukuri Srinivasarao, Mallemoggala Gopalarao, cartoonist Sekhar, క్రీడా పరిశోధకుడు సుంకర నాగేంద్ర కిషోర్, శిల్పి రాజ్ కుమార్ వడియార్, చేతిరాత నిపుణుడు రాజేష్ ఖన్నా, చిత్రకారుడు తాడోజు హరి, రత్నం పెన్వర్క్స్ గోపి, రంగస్థల నటుడు పేపకాయల రామాంజనేయులు, దిండి లక్ష్మీనారాయణ, జీవి రమణ, నూజిల్లా శ్రీనివాస్, పిరాట్ల హరి, మడకా సతీష్ తదితరులు సత్కారాలు అందుకున్నారు. జి రమాదేవి వ్యాఖ్యాతగా వ్యవహరించారు. బొమ్మల దత్తు, ఏపీఆర్ చౌదరి, నీరుకొండ వీరన్న చౌదరి, నర్సిపల్లి హారిక, అడబాల రామకృష్ణ, హీరాచంద్ జైన్, ఆకుల శ్రీధర్, యనమల రంగబాబు, యానాపు యేసు, బూరా రామచంద్రరావు, కొరగంటి సతీష్, లక్ష్మీనారాయణ జవ్వార్, గంగిన నారాయణరావు, వీర వీరాంజనేయులు, అడప వరప్రసాద్, అడబాల గణపతి తదితరులు పాల్గొన్నారు.
ప్రాంత అధ్యక్షులు డాక్టర్ కంటి వీరన్న చౌదరి గారిని సాదరంగా వేదిక.
తెలుగువారి ముంగిట వెలిసిన రత్నాల రంగవల్లికల్లో కొలువు తీరిన ముద్దబంతి పువ్వుల సప్తస్వరాలు సంగమించే పడాల సుబ్బారెడ్డి గారు శ్రీ రామకృష్ణ సేవా సమితి వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నారు. మరి తదుపరి సభకు ముందుగా వేదస్తుతిని కావించినటువంటి వేద పండితులను కూడా సభ వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాం. మనకి ముందుగా వేదస్తుతి కావించినటువంటి వేద పండితులను కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాం. ఉగాది అంటే మరి ఊగిపోయే చెరుకు తోటల ఊహల్లో తీపి నింపుకోమంటున్నాయి. మరి విరబూసిన వేప పూతలు పచ్చి నిజాల్లో కూడా చేదుని గ్రహించమంటున్నాయి. అంటే మన జీవితాల్లో మంచి చెడు సంగమమే జీవితమని ఉగాది మనకి తెలియకనే తెలియజెప్తుంది. మహామహోపాధ్యాయ శ్రీ కొప్పెల సత్యనారాయణ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. మహాహ్వానం పలుకుతూ ఉన్నాం.
అదే డాక్టర్ గారు
శ్రీ చంద్రరామ నరసింహ శర్మ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం.
మధ్యలో.
బహుభాషావేత్త శ్రీ మహీధర రామశాస్త్రి.
తెలుగు సోదర సోదరీమణులందరికీ కూడా విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. సాధారణంగా పేరును బట్టి ఆ సంవత్సరం ఎలాగుంటుంది అని చెప్పి మనం అంచనా వేయొచ్చు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. విశ్వావసు అనేటువంటి వారు ఒక గంధర్వుడని, సాధారణంగా అందరిలో కూడా శాంతిని ప్రసరిల్లే విధంగా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారని చెప్పి మనకి పురాణాలు చెప్తాయి. అదేవిధంగా విశ్వావసు అనేది విష్ణుమూర్తికి చెందినటువంటి పేరు కూడా. అన్ని శుభాలు కలిగించేవాడు ఆ విష్ణుమూర్తి కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా శుభమయంగా అందరికీ మంచి చేకూర్చే విధంగా ఉంటుంది అని చెప్పి పెద్దల యొక్క అంచనా. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా అదేవిధంగా శాంతి భద్రతలు నెలకొనాలని, అదేవిధంగా అభివృద్ధి పరుగులు తీయాలని ఈ ఉగాది నుండి కూడా మనం అన్ని విధాలా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయమనంతో ముందుకు వెళ్తారు అని చెప్పి భావిస్తూ ఆ భగవంతుని అనుగ్రహం ఖచ్చితంగా తెలుగు ప్రజల మీద ఉండాలి అని చెప్పి ప్రార్థిస్తూ సర్వే జన సుఖినో భవంతు.